ఇక ముఖ్యంగా ఒక కుటుంబానికి నేను thanks చెప్పాలి. పోయిన 2 రోజుల క్రితం, ఎప్పుడు మన 8వ తారీఖు, ఈరోజు ఎంత 13 కదా, అంటే కొంచెం బిజీగా ఉండటం వల్ల ఆ వీడియోలు మేము పోస్ట్ చేయలేకపోయాము. 8వ తారీఖు Holy Christ Temple ద్వారా, ఇంతకుముందు ప్రసంగంలో కూడా మీరు విన్నారు, అనాథ పిల్లలను ఆదరించటం, అలాగే వృద్ధాప్యంలో హెల్ప్లెస్గా ఉన్న వారికి సహకరించటం అనేది Holy Christ Temple చేస్తున్న, అది కూడా ఒక బాధ్యతగా చేస్తున్న మరొక ఈ క్రైస్ట్ టెంపుల్ ద్వారా జరుగుతున్న కార్యము, పరిచర్య అనేది గుర్తుపెట్టుకోండి. ఈ పరిచర్యలో భాగంగా బోరబండ నుండి సిస్టర్ ఎస్తేర్ రాణి అలాగే వెంకటేష్ వారి కుటుంబం, వెంకటేష్ గారు అలాగే ఎస్తేర్ రాణి భార్యాభర్తలు ఇద్దరు, వారి బాబు బర్త్డే ఎనోష్ అనే ఒక కుమారుడు, వాళ్ళ కుమారుడి యొక్క బర్త్డే సందర్భంగా చాలామంది ఈరోజు సమాజంలో వాళ్ళ రిలేషన్ పిలిపించుకొని లేదా ఇంకొక రకంగా ఇంకొక రకంగా చేసుకోవటం అనేది జరుగుతుంది. అలా చేయడం తప్పు అని నేను అనటం లేదు, కానీ అలా ఎప్పుడూ చేస్తూ ఉంటాం కదా. ఏదో ఒక బర్త్డే దేవుని పిల్లలైన అనాథ పిల్లలుగా పిలువబడుతున్న దేవుని పిల్లలకు మేము చేయాలి అన్న ఆలోచనతో వారు సుమారు 100 మందికి పైన మంచి ఆహారం వారు సిద్ధం చేసి అనేకమైన ఖర్చు చేసి 100 మంది అనాథ పిల్లలకు భోజనాలు పెట్టడం, మంచి ప్రేమను పంచటం, భోజనాలు పెట్టడమే కాదు, ఆ భోజనాలు పెట్టడానికి ముందు మంచి విషయాలు ఆ పిల్లలకు నేర్పి ఒక తల్లి పాత్రను, ఒక తండ్రి పాత్రను, ఒక కుటుంబ పాత్రను మరి వెంకటేష్ బ్రదర్ అలాగే ఎస్తేర్ రాణి యొక్క కుటుంబం ఏదైతే ఈ 100 మంది అనాథ పిల్లలకు ఆహారం పంచి ఒక తల్లిగా ఒక తండ్రిగా ఏదైతే ప్రేమ చూపారో, అది Holy Christ Temple ద్వారా ఏదైతే చేశారో ఆ చేసిన ఆ మహా మంచి కార్యానికి హృదయపూర్వకంగా Holy Christ Temple తరఫున వందనాలు తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా మీరు చేసిన ఆ పరిచర్యకు దేవుడు మిమ్ములను, మీ కుటుంబాన్ని, మీ పిల్లలను, మీరు చేసే ఆ వ్యాపారం కావచ్చు, ఏదైనా దేవుని చిత్తానుసారంగా ఉన్న ప్రతిదాన్ని దేవుడు మనస్ఫూర్తిగా మీ ఎడల కృప చూపాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. ఇలాంటి పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వాలి అనుకుంటే మీ యొక్క పిల్లలు కానీ మీ బర్త్డేస్ కానీ ఇలాంటి కార్యాలలో అనేకమైన పిల్లలకు, అనాథ పిల్లలకు ఒక్క పూట ఆకలి తీరటం ఎంత కష్టమో అది అనుభవించే వారికి తెలుస్తుంది, ఆ బాధ పడేవారికి తెలుస్తుంది. ఇంట్లో నలుగురు పిల్లలుంటే వారికి కూడా కొన్ని సందర్భాలలో భోజనాలు పెట్టడం, వారి వసతులు చూడటం కష్టముంటున్న ఈ తరుణంలో 100 మందికి 200 మందికి ఎందరో ఆహారం సిద్ధం చేస్తున్నారంటే అది నిజంగా చాలా గొప్ప విషయం. ఇలాంటి పరిచర్యలో మీరు కూడా పాలిభాగస్తులు అవ్వాలనుకుంటే మీకు తెలిసిన వారుంటే అలా చేయండి. లేదా మీకు ఎవరూ చేసే అవకాశం లేదు, ఆ సోర్సెస్ లేవంటే Holy Christ Temple పరిచయంలో చాలా అనాథ ఆశ్రయాలు ఉన్నాయి, చాలా వృద్ధాప్యానికి సంబంధించిన ఆశ్రయాలు ఉన్నాయి. వాటన్నిటికి కూడా మిమ్మల్ని పరిచయం చేయడం జరుగుతుంది. మీరు ఒకవేళ వారికి ఆహారం పెట్టాలి అన్నా, లేదా ఇంకొక పరిచయం మీరు ఏదైనా చేయాలి అన్నా హోలీ క్రైస్ట్ టెంపుల్ను సంప్రదించండి. ఖచ్చితంగా ఆ డీటెయిల్స్ అందజేయడం జరుగుతుంది. ఒకవేళ మీ పరిధిలో పరిచయాలుంటే మీరు డైరెక్ట్గా కూడా చేయండి. ఏదేమైనా అనాథ పిల్లలను మన పిల్లలుగా భావించి వారికి లేని ఏదైతే ఉన్న లోటు ఏదైతే ఉందో లేని లోటుగా మీ ద్వారా మార్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి వెంకటేష్ అలాగే ఎస్తేర్ రాణి వారి కుటుంబాన్ని, వారి పిల్లలను, వారి కుటుంబాన్ని మరి అభినందిస్తూ దేవుడు వారిని దీవించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you so much అండి. ఆ కుటుంబానికి అలా చేయాలనుకున్న వారికి, చేసిన వారికి హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much. ఇప్పుడు ఆశీర్వాదాలతో మనం ముగించుకుందాం.